ఎన్టీ రామారావు గారి చిన్న కుమార్తె ఉమామహేశ్వరి గారు చనిపోతే ఈ జగన్మోహన్ రెడ్డి సోషల్ వేదిక ద్వారా ఒక దేవేందర్ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ లోకేష్ అన్నకు సంబంధం ఉన్నట్టు నిన్నటి నుంచి చిత్రీకరించడం, ఇవాళ విజయసాయి రెడ్డి ట్వీట్ చేయడం అంటే వీళ్ళు ఎట్లున్నారంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి శవం పెట్టుకొని సంతకాల సేకరణకు పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కోసం, అదేవిధంగా సొంత బాబాయిని హత్య చేస్తే ఇంతవరకు పట్టుకోలేని అసమర్థ ముఖ్యమంత్రి ఈ రోజు మా యువ నాయకులు nara lokesh గారి మీద ట్వీట్ చేయడం అంటే మీరు గుర్తు పెట్టుకోండి, దేవేందర్ రెడ్డి నీకు బట్టలు ఊడదీసి నువ్వు ఎక్కడున్నా ఎతకొచ్చి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. విజయసాయి రెడ్డి, ఏదైనా నిజం ఉంటే మాట్లాడు. నువ్వెక్కడో కూర్చొని సామంతరాజుల మాదిరిగా మాట్లాడితే నీకు కూడా త్వరలోనే బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.